నమస్తే అండి, నమస్తే అండి. Welcome to my channel Shylaja Creations. Hello guys, బంతిపూల మాల ఏ విధంగా సులువుగా చేసుకోవాలో చూపిస్తున్నాను. పసుపు రంగు బంతులు, నారింజ రంగు బంతులు, తర్వాత మామిడాకులు, ఇవన్నీ మీకు తెలిసినవే, తెలియంది కాదు. కానీ కొత్తగా చూపిద్దామని చూపిస్తున్నాను. మీకు తెలిసిందేనండి. ఈ విధంగా మాల కట్టుకుంటే సులువుగా, సింపుల్గా, ఈజీగా, తొందరగా అయిపోయేటువంటిది. బంతిపూలన్నీ కూడా ఒకే సైజుగా ఉన్నటువంటివి తీసుకున్నాను. తర్వాత మామిడాకులు అయితే ఈ విధంగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకుంటే చాలా బాగా మంచిగా ఉంటుంది. అలా కట్ చేయకుండా పెట్టుకుంటే బాగుండదని అలా కట్టుకున్నాను. తర్వాత బంతిపూలేమో ఈ విధంగా కుచ్చడం స్టార్ట్ చేశాను. పెద్ద సూది తీసుకుంటే బాగుంటుందండి, చిన్న సూదిలో అయితే అస్సలు బాగుండదు. అందుకని పెద్దది తీసుకున్నాను. మామిడాకును ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి, మనకు బయట ఎక్కడ కూడా ఆకు రిక్కరిక్కగా కనిపించదు. నా దగ్గర అయితే కొన్ని వరకు అలా దొరికాయి, కొన్ని ఏమో మామూలుగా దొరికాయి. ముందుగా పసుపు రంగు, తర్వాత మామిడాకు, తర్వాత నారింజ రంగు బంతులు అన్నమాట. ముందు పసుపు రంగు బంతి, తర్వాత మామిడాకు, తర్వాత నారింజ రంగు బంతు. ఈ విధంగా మొత్తం కూడా సెట్ చేసుకున్నాను. ఈ కొన ఉంటుంది చూడండి చివర, ఆ చివరను లోపలిగా పెట్టి ఆ తర్వాత ఇలా పెడితే బాగుంటుందని పెట్టాను. ఎలా ఉందండి? చాలా సులువుగా సింపుల్ అండ్ ఈజీ వేలో ఈ మామిడాకు బంతుల తోరణం చాలా చక్కగా అయ్యిందండి. మా ఇంటికైతే కడితే చాలా బాగా అనిపించింది. దేవుడి గదికైతే కట్టి చూపించాను మీకు. తర్వాత ఇలాగే చూడండి, చివరిగా మీకే తెలిసిపోతుంది. చూడండి, ఈ విధంగా కట్టడం జరిగింది. బంతులు అయితే కార్తీక మాసంలో చాలా చాలా బంతులు వస్తాయి కదండి, మీకు అందరికీ తెలుసు. ఇక్కడ నేను వీడియోలో వాయిస్ ఇస్తూనే ఉన్నా, అక్కడ టపాసులు పేలుస్తూ ఉన్నారండి. చూడండి ఎలా ఉందండి ఈ వీడియో, మీకు అందరికీ నచ్చుతుంది. కానీ నా వీడియోస్ అన్నీ కూడా మీరు చూస్తూ అందరికీ షేర్ చేస్తున్నందుకు చాలా thanks అండి. చాలా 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 thanks. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఈ వీడియో అందరికీ పంపించండి, తప్పకుండా అందరికీ పంపిస్తారు కదా. చూడండి, ముందుగా పసుపు రంగు బంతి, తర్వాత మామిడి ఆకు, తర్వాత నారింజ రంగు బంతి, ఆరెంజ్ కలర్ బంతులు, పసుపు రంగు బంతులు, మధ్యలో మామిడాకు. ఎంత చక్కగా ఉందండి ఇది. ఒక తోరణంకు చాలా చాలా బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారు కదా. అయితే దీన్ని మనము గుమ్మానికి కట్టుకోవచ్చు. మనం ఏదైనా డెకరేషన్ చేసుకోవాలనుకున్నా కానీ సింపుల్గా తొందరగా ఈ విధంగా కుచ్చుకోవచ్చండి.
ఫ్రెండ్స్, చూసారా ఎంత మంచి మాల అయ్యిందో చూడండి.
మీకు ఈ వీడియో నచ్చిందా చెప్పండి.
పసుపు రంగు, ఆకుపచ్చ రంగు, నారింజ రంగు, ఆకుపచ్చ రంగు, పసుపు రంగు, ఆకుపచ్చ రంగు, నారింజ రంగు, ఎంత బాగుందో ఈ మాల చూస్తే మీకు సింపుల్ అండ్ ఈజీ వేలో తొందరగా చూస్తున్నంతసేపట్లో కుచ్చేయచ్చండి. ఎంత బాగుంది ఈ మాల చేసుకోవడం. మీకు నచ్చిందా? ఈ మాల చేసుకోవడం మీకు నచ్చితే మట్టుకు చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా? Thank you అండి. నా ఛానల్ చూస్తూ మీరు
నా వీడియోస్ అన్నీ కూడా మీకు నచ్చి అందరికీ పంపిస్తున్నందుకు ధన్యవాదాలండి. Thank you అండి. Thank you for watching అండి.
ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుందండి మాల. మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలా సింపుల్ అండ్ ఈజీ వేలో ఈ మాలను తయారు చేసుకోవడం మీకు ఎలాగో తెలిసింది కదా. Thank you అండి. Thank you for watching.